హాయ్ అండి. బ్లౌజ్ కుట్టిన తర్వాత భుజాలు జారుతున్నాయి, షోల్డరు అని చెప్తున్నారా? చెప్తా అంటే ఈ టిప్ అనేది యూజ్ చేసి మనం కుడితే పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఎక్కడ కూడా భుజాలు జారడము ఏమీ లేకుండా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వస్తుంది. నేను ఈ టిప్ యూజ్ చేసి ఎప్పుడూను కుడతాను. నేను 2006లో నుంచి ఈ టిప్పే యూజ్ చేసి కుడుతున్నాను. ఎవరన్నా లూజ్ ఉంది, ఇలా భుజాలు జారిపోతాయి అని చెప్పిన వాళ్ళకి ఈ టిప్పు యూజ్ చేసి స్టిచ్ వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం చూడండి, బ్లౌజ్ అనేది ఇలా చెక్ చేసుకోవాలి. జాస్తి ఉందా తక్కువ ఉందా ఫస్ట్ చెక్ చేసుకోవాలి మెజర్మెంట్ బ్లౌజ్. చూడండి, కొంచెం ఎక్కువ ఉంది కదా, ఈ ఎక్కువ ఉండేదాన్ని కరెక్ట్ మెజర్మెంట్ అనేది చేద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ దగ్గర స్టిచ్ వేస్తా అంటారు. ఇలా స్టిచ్ వేయకూడదు. ఇలా స్టిచ్ వేసినామనుకో షోల్డర్ దగ్గర ఎత్తినట్లు ఉంటుంది, పర్ఫెక్ట్గా షోల్డర్ అనేది కుసోదు, అది లావుగా అనేది ఉంటుంది. అందువలన ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా ఫ్రంట్లో, ఇక్కడ అనేది స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. కొంచెము ఎంతెంత వేయాలో చూసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ చూస్తాం కదా మెజర్మెంట్, అది చూసుకొని మనం ఎంత పడితే కరెక్ట్ మెజర్మెంట్ వస్తుందో చూసి ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. హెచ్చు తక్కువ లేకన్నా నెక్ ఒకే లెవెల్గా పట్టుకొని స్టిచ్ వేయాలి. అప్ అండ్ డౌన్ అనేది రాకూడదు నెక్ కాడ. చూడండి, ఇలా వేసుకుంటే చాలు, మనకి కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. ఇంకా ఈ సైడ్ కూడా ఇప్పుడు ఉక్స్ పట్టి సైడ్ వేసినాం కదా, ఇప్పుడు కాజా పట్టి సైడ్, ఈ సైడ్ కూడా అదే మెథడ్లో వేసుకున్నాము. ఈ సైడ్ ఇలా వేసేసినాము. చూడండి, నీట్గా ఉంటుంది. సన్నగా కొంచెము ఫ్రంట్లో డాట్స్ పడతాం కదా, అలా డాట్స్ లాగా ఆ డాట్స్ దగ్గరికి కొంచెం సన్నగా లాక్కొని వెళ్తే చాలు, మనకు కరెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. బాడీ ఫిట్టింగ్ కూడా నీట్గా కూర్చుంటుంది, ఎక్కడ కూడాను భుజాలు అనేది జారవు, నీట్గా ఉంటుంది. ఇంకొక తూరి చెక్ చేద్దాం. ఎక్కడ కూడా లూజ్ వదలకన్నా చెక్ చేద్దాం, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకు కావాల్సిన బ్లౌజ్ మెజర్మెంట్. చూడండి, ఇలా కుట్టేసింటే ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇక్కడ ప్రాబ్లం అనేది ఈ టిప్పు యూజ్ చేసి ప్రాబ్లం అనేది సాల్వ్ చేయొచ్చు. పర్ఫెక్ట్ నెక్ ఫినిషింగ్ అనేది వస్తుంది, ఎక్కడ కూడా భుజాలు జారవు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అయితే. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you video చూసినందుకు.